నిన్నటి రోజున ప్రశ్న అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న ఒక సోదరుడు తాను ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై, కూటమి అనుసరిస్తున్న విధానాలపై, ముఖ్యంగా జనసేన పార్టీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అనుసరిస్తున్న విధానాలపై తన యొక్క అభిప్రాయాన్ని వెల్లబుచ్చుతూ ఈ 10 నెలల కాలంలో అనేక వీడియోలు చేయడం జరిగింది. సహజంగానే ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తికైనా తన యొక్క అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించే అవకాశం ఉంది. దానిలో భాగంగానే ఆ సోదరుడు కూడా తన యొక్క అభిప్రాయాలను సమాజానికి తెలియజేస్తున్నాడు. దీంట్లో ఎటువంటి తప్పు లేదు. అయితే దీన్ని జీర్ణించుకోలేని జనసేనకు సంబంధించిన కొందరు వ్యక్తులు తన యొక్క ఛానల్ను హ్యాక్ చేయడమే కాకుండా తన కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వ్యక్తిగత ఫోటోలు వాటన్నింటి బహిర్గతం చేసి రకరకాల కామెంట్లు చేయడమే కాకుండా తన యొక్క 7 సంవత్సరాల కూతుర్ని కూడా ఏదో చేస్తామని తనకు పోస్ట్ చేయడం జరిగిందంట. ఇది 100కు 100% తప్పు. దీన్ని తీవ్రంగా ఖండించుతున్నాం మనమైతే. ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకోవచ్చు. తను చెప్పినటువంటి తప్పు అయితే మీరు తప్పని చెప్పుకోండి, అంతేగాని వ్యక్తిగత జీవితాలు చొరబడి మిమ్మల్ని ఎవరిని ప్రశ్నించకూడదని, ప్రశ్నించే వాళ్ళపై దాడి చేస్తామంటే ప్రజాస్వామ్యంలో దానికి ఎక్కడే కానీ స్థానం లేదు. సరే, ఆ సోదరుడు చెప్తున్న ప్రకారం మనమైతే ఈ 10 నెలల కాలం నుంచి ఆ సోదరుడు యొక్క యూట్యూబ్ ఛానల్ని అప్పుడప్పుడు మనం కూడా చూస్తూ ఉన్నాం. సరే, ఒక సబ్జెక్ట్ని ఎలా డిస్ప్లే చేయగలుగుతున్నాడు, అది సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, తన యొక్క విధానం ఏందని మనం చూస్తున్నాం. సహజంగానే ఏ వ్యక్తి అయినా కూడా ప్రస్తుతం ప్రభుత్వం ఉన్నటువంటి దాని మీద, ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైనే విమర్శలు అనేటి లేదు తన యొక్క అభిప్రాయాలు వెల్లబుచ్చుతారు. అంతేగాని ఓడిపోయినటువంటి ప్రతిపక్షాల మీద పెద్దగా ఎఫర్ట్ పెట్టే అవకాశం ఉండదు. అయితే తాను చెప్పిన దాని ప్రకారం మనకైతే తెలియదు, ఆ ఛానల్ చాలా రోజుల నుంచి ఉందంట. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలపై జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అనేక విమర్శనాత్మక వీడియోలు చేయడం జరిగింది. కానీ ఆ రోజు ఏ యొక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ నా మీద విమర్శించినప్పటికీ కుటుంబం జోలికి రాలేదు, కుటుంబం మీద వ్యక్తిగతంగా వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టలేదని ఆ సోదరుడు చెప్పడం జరిగింది. అయినా ఇక్కడ ఆ సోదరుడు చెప్పిన దాంట్లో ఏమాత్రం కూడా తప్పు అనిపించలేదు. అన్ని వీడియోలు మనం పరిశీలించినాం. ఏముంది, ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి పార్టీ పెట్టేటప్పుడు ఏం చెప్పిండు? కేవలం ప్రశ్నించడానికి మాత్రమే పార్టీ పెడుతున్నానని చెప్పిండు. మనం కూడా చాలా సందర్భాలు చెప్పినాం. ఎవరిని ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు ప్రశ్నిస్తున్నాడు, ఎవరిని ప్రశ్నించాలో తెలియని ఒక అయోమయమైనటువంటి రాజకీయ జీవితాన్ని తను నడుపుతూ ఇతర వ్యక్తులు ప్రశ్నించకూడదంటే నీకున్న హక్కు ఇతరులకు ఎందుకు ఉండదు?
ఏంటి మీ విధానాలు, మీ సిద్ధాంతాలు ఏంటి? ఆ సోదరుడు చాలాసార్లు చెప్పడం జరిగింది, మనం కూడా చెప్పినాం. సరే, ఒకసారి మళ్ళీ చూద్దాం. జనసేన పార్టీ పెట్టిన తర్వాత చాలా అంశాలపై మీ యొక్క విధి విధానాలు ఏంటి? ముందు మతమే తీసుకుందాం. మీరు కమ్యూనిస్టులతో బీజేపీతో కలిసినప్పుడు మీరు హిందూ వ్యతిరేకిగా ఉంటారు. అంటే మీరున్నప్పుడు మీతో పాటు అందరూ హిందూ వ్యతిరేకులుగా ఉండాలన్నా? ఆ తర్వాత మీరు బీజేపీలో కలిసినప్పుడు, బీజేపీతో సంబంధం ఉన్నప్పుడు, బీజేపీతో కూటమిలో ఉన్నప్పుడు హిందూ మతాన్ని తలకెత్తుకోవాలి అంటే అందరూ మీతో పాటు తలకెత్తుకోవాలన్నా? ఈ మతం అనేది, కులం అనేది ఎవరి వ్యక్తిగత ఇష్టాలు, అంతేగా నువ్వు నేను చెప్తే అనుసరించే అవకాశం లేదు కదా. అదే ఆ సోదరుడు కూడా చెప్పడం జరిగింది. తర్వాత మీరు ఏమన్నారు? గత ప్రభుత్వంపై ఎన్నో విమర్శలు చేసిండ్రు, వాటిల్లో ఒకటైనా నిరూపించిండ్రా? అంటే నిరూపించలేనప్పుడు అధికారం కోసం ఎందుకు అబద్ధాలు ఆడారు? అదే ఆ సోదరుడు చెప్పిండు. అందులో ఏం తప్పుంది చెప్పండి? రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కానీ, అప్పుల విషయంలో కానీ, జరిగిన అభివృద్ధిలో కానీ, సంక్షేమ పథకాల విషయంలో కానీ ఎన్నో ఆరోపణలు చేసిండ్రు. అవన్నీ కూడా తప్పే కదా, ఎక్కడ నిరూపించబడినాయా? అదే ఆ సోదరుడు కూడా చెప్పగలిగాడు. మీరు ఎలక్షన్స్ ముందు మేము అధికారంలోకి వస్తే శాంతి భద్రతల విషయంలో కానీ, తర్వాత అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న దానికంటే, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దానికంటే ప్రతిదీ ఎక్కువ చేస్తామన్నారు. ఏం చేస్తున్నారు మీరు? ప్రజలను మోసం చేస్తున్నారు. చెప్పిన విధానాలు ఎక్కడన్నా అనుసరిస్తుండ్రా? ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని టార్గెటెడ్గా మాట్లాడాలని ఎవరికి ఉద్దేశం లేదు. కానీ మీరు చెప్పిన దానికి, చేస్తున్న దానికి, జరుగుతున్న దానికి, మీరు అనుసరిస్తున్న విధానాల మీద మాత్రమే విమర్శించాల్సింది వస్తుంది. మీరేమన్నారు? ఒకనొక టైంలో రాజకీయాల్లో జంపింగ్ జపాంగ్ జంపర్స్ను మనం చేర్చుకోమన్నారు. కానీ మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎంతమందిని ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి చేర్చుకోలేదు? అంటే మీరు చెప్పిన మాటకు మీరు కట్టుబడి ఉండాలి కదా. అందరిలాగానే మీరు అయితే మీరు ప్రశ్నించడానికి పార్టీ పెడుతుండానని, నేను ఒక ప్రత్యేక వ్యక్తినని, నేను దేశభక్తుని మీకై మీరు ఎట్లా మీరు చేసుకోగలుగుతారు సార్? అదే కదా ఆ సోదరుడు ప్రశ్నించింది. తిరుమల లడ్డు విషయం జరిగినప్పుడు అది నిజమో కాదో తెలుసుకోకుండా, ఇంతటితో ఆగకుండా రామ మందిరం, అయోధ్యలో జరిగిన రామ మందిరానికి కూడా ఇక్కడి నుంచి కల్తీ జరిగిన లడ్లు పంపించినారని అన్నారే, అదేమన్నా నిజమా? అదే ఆ సోదరుడు ప్రశ్నించిండు. ఏముంది తప్పేముంది ప్రశ్నించడంలో? గతంలో మహిళ భద్రత సంబంధించి ఎన్నో వేల మంది అమ్మాయిలు మిస్యూజ్ అయినారు, మహిళలు మిస్యూజ్ అయినారు. ఎక్కడైంది? ఏదో 30-40 మంది మీరే మళ్ళీ చెప్పిండ్రు కదా, దాని మీద ఆ సోదరుడు ప్రశ్నించిండు. తర్వాత ఎలక్షన్స్ ముందు మీరు వాలంటీర్ల విషయంలో ఏం చెప్పిండ్రు? ఒకరు కడుపు కొట్టే ఉద్దేశం మాకు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు 5,000 జీతం ఇచ్చారు, మిమ్మల్ని ఎంతో కష్టపెట్టి, కానీ మా కూటమి అధికారంలోకి ఇచ్చి మిమ్మల్ని కొనసాగించడమే కాకుండా 10,000 రూపాయలు జీతం ఇచ్చి మిమ్మల్ని కొనసాగిస్తామన్నారే, ఎక్కడ కొనసాగించిండ్రు? అదే విషయం ఆ సోదరుడు చెప్పిండు. తర్వాత కుటుంబ వ్యక్తులను రాజకీయాలకి లేదు వారసత్వ రాజకీయాలు చేయమన్నారు. మరి మీ సోదరుడు నాగబాబుకి ఎలా ఎమ్మెల్సీ ఇస్తున్నారు? భవిష్యత్తులో ఎలా మంత్రి చేయబోతున్నారు? అదే ఆ సోదరుడు ప్రశ్నించిండు. తప్పేముంది?
మీరు ఇంకా మాట్లాడుతున్నారు. సహజంగా రాజకీయాల్లో ఏ వ్యక్తిపైనైనా ఒక పరిమితి మించి విమర్శలు ఉంటాయి, వాటిని సద్విమర్శలు తీసుకోవాలి, లేదు చేతైతే సమాధానం చెప్పగలగాలి. వేరే కుటుంబ సభ్యులకు సంబంధించి మాత్రం వాళ్ళకు మాత్రం ఆడోళ్ళకు వాళ్ళ పిల్లలకు సంబంధించి ఎటువంటి విమర్శలు మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నాయకులు ఏమైనా మాట్లాడచ్చు. కానీ అదే పక్కన వాళ్ళు మాట్లాడితే మాత్రం ఒప్పుకోరు. ఎందుకని? మీరే పైనుంచి దిగి వచ్చిర్రా? మిగతా వాళ్ళు ఆడవాళ్ళు కదా, మిగతా వాళ్ళు ఆడవాళ్ళు కదా. ఏంది ఇది? ఏంటి పొగరబోతు మాటలు? ప్రశ్నించే వాళ్ళ మీద దాడులా? ఎవరిచ్చిండ్రు మీకు? మీ పవన్ కళ్యాణ్ అనేవారు కదా, రాజ్యాంగ పరిరక్షణకు ఈ ప్రజాస్వామ్యంలో జరుగుతున్న తప్పులను ప్రశ్నించడానికే పార్టీ పెడుతున్నానని. ఎవరిని ప్రశ్నిస్తుండ్రు? ఎవరిని రక్షిస్తుండ్రు? ఏం చేస్తుండ్రు? మీరు చెప్పిన దానికి చేస్తున్న దానికి ఎక్కడన్నా కనీసం 50% అన్న లింక్ అవుతుందా? అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే, మీరు చెప్పిన మాటలను ఎవరైనా గుర్తు చేస్తే ఎందుకు మీకు అంత కోపం, అంత కడుపుమంట? అంటే మిమ్మల్ని ఎవరు ప్రశ్నించకూడదా? మీ కుటుంబ సభ్యుల మనుషులా? మీ కుటుంబ సభ్యులే పైనుంచి దిగొచ్చిండ్రా? ఏరే వాళ్ళ కుటుంబ సభ్యుల మనుషులు కాదా? అదే ఆ సోదరుడు ప్రశ్నించిండా. ఏం తప్పుంది? ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది మంత్రులు అవినీతికి పాల్పడుతూ బహిర్గతంగానే ఇసుక విషయంలో దోపిడీ జరుగుతుంది. అదే ఆ సోదరుడు బహిర్గతం చేసిండు, చేయకూడదా? గత ప్రభుత్వంలో మీరు ఎన్ని ఆరోపణలు చేసిండ్రు? అబద్ధపు ఆరోపణలు ఏ ఒక్కటే నిజముందా? ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, అప్పుడు జరిగినటువంటి తప్పులన్నింటినీ మీరు నిర్ధారించి నిరూపించి అప్పుడు దాని సంబంధితులైనటువంటి వాళ్ళను ప్రజాస్వామ్యం ముందర ప్రజల ముందర నిలబెట్టండి మీ చేత అయితే. అంతేగాని ప్రశ్నించే మాలాంటి వాళ్ళ మీద మీరు ఏం చేయగలుగుతారు? మహా అంటే ఎంత మీద దాడులు చేయగలుగుతారు? ఈ సమాజాన్ని ప్రశ్నించడానికి ఏ ఒక్క ప్రశ్న యూట్యూబ్ ఛానల్తో ఆగిపోదు కదా. వేల మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఏ ఒక్కరికి భయపడాలనో ఏ ఒక్కరు ఒత్తాసు పలకాలనో, ఒకవేళ కొందరు కొన్ని పార్టీలకు అనుబంధంగా ఉన్నప్పటికీ కానీ జరుగుతున్నది చేస్తున్నది కళ్ళ ముందుట ఏందనేది మనకి ఎవరికైనా ఒక ఇది ఉంది కదా. ఎందుకు మీకు అంత కడుపుమంట? అంటే మీలాగా బాధ్యత లేకుండా బండికి సైలెన్సర్లు తీసి శబ్దాలు చేసుకుంటూ నేమ్ ప్లేట్లు కూడా నేమ్ ప్లేట్లకు బండి నెంబర్ లేకుండా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ చట్టాలను ఉల్లంఘించి, వాటి ఉల్లంఘించడమే కాకుండా మీ పార్టీ అధినేత యువకులు ఇది మామూలే సహజమే చూసి చూడనట్టు పోవాలి, ఇలాంటి చట్ట విరుద్ధమైనటువంటి మాటలు ప్రవర్తన పట్ల ఒక వ్యక్తి ప్రశ్నించకూడదా?
ఎట్లా సాధ్యమైందండి? మీకు ప్రశ్నించే హక్కు ఎంత ఉందో మిగతా వాళ్ళు కూడా అంతే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఘాటుగా ఇంకా ముందు ముందు చాలా చాలా ఘాటుగా విమర్శిస్తారు. ఆ సోదరుడు కూడా ఎక్కడ భయపడలేదే, చాలా ఘాటుగా, చాలా పవర్ఫుల్గా. నిజంగా ఆయన యొక్క ధైర్యానికి సెల్యూట్ సార్ మీకు, మీ పేరు తెలియకపోయినప్పటికీ. అలానే ఉండాలి, ఏ పార్టీ అయితేనే ఉంది. ఇంకా చాలామంది అంటారు, మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని విమర్శించరు? ఏమైనా ఒక్కరో బుద్ధి ఉందే మీకు? ఓడిపోయిన పార్టీ వాళ్ళ యొక్క పాత్ర ఎంత? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి కూడా ఉంటుంది బాధ్యత. కానీ అనుసరిస్తున్న విధానాలు చేస్తున్నది ప్రభుత్వ పాలసీలు ఎవరు చేయాలి? ఇవన్నీ ప్రభుత్వమే కదా. ఆ ప్రభుత్వంలో జరుగుతున్న ఈ లోపాలనే కదా ఎత్తి చూపాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకొకరు కానీ వాళ్ళ యొక్క విధి విధానాలు ఏమైనా తప్పుకుంటే ప్రశ్నించడం, ఎత్తి చూపడంలో ఎటువంటి అభ్యంతరం కానీ ఇబ్బంది కానీ లేదు ఎవరికి కూడా. కొంచెం ఆలోచించుకోవాలి కదా. మీరే మళ్ళీ ఎన్నెన్నో డైలాగులు చెప్తారు. అధికారంలో లేనప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు నోటికి అద్దుపొద్దు లేకుండా చెప్పులు చూపించడం, నా కొడకల్లారనడం, పైకి ఎగరాచ్చం, కిందికి ఎగరాచ్చం, మక్కెలు దిగేచ్చం, ఇలాంటి అద్దు పొద్దు లేని మాటలు మాట్లాడి ఈరోజు మీ యొక్క విధానాలను విమర్శిస్తే తట్టుకునే శక్తి లేదా? ఎలక్షన్స్కి ముందు మీరు చెప్పిన హామీలు అమలు చేయమంటే కుక్కలతో పోల్చిన మీ సోదరుడు నాగబాబు గారిని విమర్శించకూడదా? ఖచ్చితంగా విమర్శిస్తారు. ఆయనే కాదు, మేము కూడా విమర్శిస్తాం, అందరూ విమర్శిస్తారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని, ప్రజలకు మేలు జరగాలని ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి ఒక్క వ్యక్తికి ఉన్న హక్కు అది. మీరు ఎలా కాలరాస్తారు? మీ దాడులతో, మీ మాటలతో, మీ చేష్టలతో అణచివేస్తే అణిచిపోయేటువంటి అవకాశం ఉందే ఈ ప్రజాస్వామ్యంలో? లేదు కదా. మీకు చేతనైతే ఆ సోదరుడితో డిబేట్ పెట్టుకోండి. ఇదో ఈ టాపిక్ మీద మీరు తప్పు మాట్లాడినరు అని నిరూపించండి. అంతేగాని సారీ మీకు వ్యతిరేకంగా మాట్లాడకూడదంటే ఎట్లా సాధ్యమైద్ది? అదే మీరు ప్రతిపక్షంలో అధికారంలో లేనప్పుడు గత ప్రభుత్వం మీద ఎన్ని రకాలైనటువంటి ఆరోపణలు, విమర్శలు చేసిండ్రు? ఏమన్నా ఆ ప్రభుత్వం ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టిందే? కానీ చట్టపరంగా ఏదైనా ఇబ్బంది పెట్టింటే పెట్టిండొచ్చు, కానీ మాట్లాడకుండా ఒకవేళ వాళ్ళు చెప్పినప్పటికీ మీరేం ఆగలేదు కదా. అందరూ కూడా అంతే కదా, ఎందుకు ఆగుతారు? ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఒక ప్రశ్నించేయడానికి ఒక ప్లాట్ఫామే కాదు, సామాన్యుడు కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. అదే మన భారతదేశ రాజ్యాంగం మనకు కల్పించిన గొప్ప స్వేచ్ఛ హక్కు. మారండి. ఆ సోదరుడు చాలా చూసినాం, చాలా వీడియోలు చూసినాం. తర్వాత ఆయన పడిన బాధను బట్టి మనం చాలా అబ్జర్వ్ చేసినాం. ఎక్కడన్నా తను మాట్లాడింది తప్పని మీరు నిరూపించగలుగుతారా?
చాలా చాలా విషయాలు కోట్ చేస్తానని వీడియో చేయడం జరిగింది. వాటన్నింటికి ప్రభుత్వంలో మీరు బాధ్యతాయుతంగా సమాధానం చెప్తే ఇంకా మీకే మంచి పేరు వస్తుంది కదా. విమర్శలు చేస్తే, ప్రశ్నిస్తే దాడులా? ఇదేనా ఈ ప్రజాస్వామ్యం, భారతదేశ గొప్పతనం? మీరు మాత్రం అధికారంలో లేనప్పుడు, కమ్యూనిస్టు వైపులు ఉన్నప్పుడు, బీఎస్పీ వైపు ఉన్నప్పుడు ఉత్తర భారతదేశ జనతా భారతీయ పార్టీ అనొచ్చు, లేదు వాళ్ళంతా హిందీ వాళ్ళు మన దక్షిణ భారతదేశంలో బలవంతంగా రుద్దుతుండారనొచ్చు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీకు అనుకూలంగా మీరు మాట్లాడచ్చు. ఏరే వాళ్ళు మాట్లాడితే మాత్రం తట్టుకోలేరు. అట్లా కాదు కదా, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఉంటాయి. వాటిని వెల్లడించడంలో ఉన్న ఇబ్బంది ఏముంది? ఒకసారి దయచేసి ఆలోచించండి. ఊరికే నోటికేది వచ్చేది మాట్లాడడం, భయపెట్టాలనుకోవడం శాశ్వతం కాదు. 2024లో ఎలక్షన్ జరిగింది, 5 సంవత్సరాల కాలపరిమితికి మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ దాన్ని అతిక్రమించి మా ఇష్టం మేము చేస్తామంటే ఒకానొక స్టేజ్ వరకు మీకు మీ ప్రభుత్వం ఉంది కాబట్టి రక్షణ కలిగినప్పటికీ ఆ హద్దు మీరినప్పుడు న్యాయస్థానాలు ఉండయి, అది మర్చిపోవద్దు. పేదవాడికైనా పెద్దోడికైనా జనసేన వాడికైనా ఇంకొకడికైనా ఇంకొకడికైనా న్యాయస్థానంలో ఒకే రకమైనటువంటి తీర్పులు, ఒకే రకమైన న్యాయం అనేది ఉంటుంది, అది మర్చిపోవద్దు. మీ చేతనైతే తను మాట్లాడింది తప్పు అని అతను మాట్లాడిన ప్రతి అంశం మీద, లేదు మేమందరం మాట్లాడుతున్న ప్రతి అంశాన్ని నిరూపించండి. అంతేగాని దాడులు, వ్యక్తిగత విమర్శలు, ఇళ్లలో లేడీస్ జోలికి, వాళ్ళ పిల్లల జోలికి, ఇది కరెక్ట్ కాదు కదా. గతంలో ఇదే మీరు చేసినటువంటి ఆరోపణలు ఎంత ఘోరమైనటువంటి ఆరోపణలు చేసిండ్రు వ్యక్తిగతంగా, అయినప్పటికీ అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదే మిమ్మల్ని. ఒకవేళ మీలాగా ఫీల్ అయ్యి మీలాగా ఇబ్బంది పెట్టాలని, మీలాగా అధికార దర్పణం ప్రదర్శించాలని ఉద్దేశం గత ప్రభుత్వానికి ఉండింటే మీ ఎల్లో కనీసం ఎంతమంది మీద కేసులు ఉండేటివి? అది ఆలోచించుకోండి. ప్రతి వ్యక్తి తన యొక్క అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించే అవకాశాన్ని ఇవ్వండి, అప్పుడే ప్రజాస్వామ్యం. ఒక ప్రముఖ రాజకీయ నీతి శాస్త్రజ్ఞుడు ఒక మాట అంటాడు, ప్రజాస్వామ్యంలో ప్రజలకు కల్పించినటువంటి హక్కులు బట్టే ఆ ప్రభుత్వం యొక్క గొప్పతనం తెలుస్తుంది అంటాడు. అర్థమైందే? ప్రశ్నించడం కూడా ఒక హక్కే. అలాంటి హక్కులను కాలరాసి ప్రజాస్వామ్యం బ్రహ్మాండంగా ఉంది, శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, మా ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉందంటే నమ్మడానికి ఆ కాలం కాదు, ఇది చాలా ముందుకు వచ్చినటువంటి కాలం. 2025లో ఉండం, గుర్తుపెట్టుకోండి. అయినప్పటికీ ఆ సోదరుడు ఒక మాట అన్నాడు, చాలా గ్రేట్. నేను అయినప్పటికీ నన్ను ఇంత చేసినప్పటికీ తను మాత్రం భయపడకుండా ఇంకా ముందు ముందు ఇంకా ఘాటు పదజాలంతో, ఘాటు పదజాలంతో అంటే వ్యక్తిగతంగా ఏం కాదు, మీరు చేస్తున్న తప్పులపై తన పోరాటాన్ని కొనసాగిస్తానని చెప్తున్నాడు. అది గ్రేట్, చాలా గ్రేట్. ఆలోచించుకొని మీ చేతనైతే మీరు కూడా తనకు ప్రతి అంశం మీద, ప్రతి సబ్జెక్ట్ మీద కౌంటర్గా మాట్లాడండి మీ సత్తా ఉంటే. అంతేగాని ఎకిలి చేష్టలతో, మళ్ళీ ఎకిలి చేష్టలు అంటే ఇంకా మళ్ళీ ఏదేదో అర్థం చేసుకుంటారు. అలాంటివన్నీ వద్దు. ప్రజాస్వామ్యాన్ని ముందుకు పోనీయండి. యాలుంటుంది రేపు పోద్ది మీ ప్రభుత్వము, మీ పార్టీలు ఇంకొకటి. అది గుర్తుపెట్టుకొని మసులుకుంటే ప్రజాస్వామ్యానికి మంచిది.